న్యూయార్క్లో రథయాత్ర సక్సెస్ఫుల్గా జరిగిన తర్వాత అందరూ దాని గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు తమాల కృష్ణ గోస్వామి, నిన్న రాత్రి మేము ఆ స్థలాన్నంతా శుభ్రం చేస్తున్నాము, అప్పుడు పార్కుకు పక్క ఇంట్లో కాపురం ఉంటున్న ఒక ఆమె, మేము చాలా సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నాము, ఇంత అద్భుతమైన ఉత్సవాన్ని ఎప్పుడూ చూడలేదన్నది అంటాడు. ఇంకా అలాగే ఇంకొక అతను, అంటే అక్కడ ఆ పార్క్ నిర్వహణ అధికారి ఉంటాడు, ఆ సిబిఎస్ టీవీలో మాట్లాడుతూ, వందల సంవత్సరాలకు పూర్వము అమెరికా ఒక ధార్మిక దేశము, అంటే రిలీజియస్ కంట్రీ. అప్పుడు నిర్మించినటువంటి వాషింగ్టన్ స్క్వేర్ పార్క్లో ఇప్పటికీ ఈ స్పిరిచువల్ లైఫ్, ఆధ్యాత్మిక జీవితము సజీవంగా ఉంది అని చెప్పగలుగుతున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది అని చెప్పాడు అని అంటాడు. తమాలకృష్ణ అలా అనగానే ప్రభుపాద వెంటనే, అయితే అక్కడ ఒక టెంపుల్ కట్టించమని మనము సిటీ మేయర్ని అడగొచ్చు కదా అంటారు. అందరు నవ్వేస్తారు, శిష్యులు నవ్వుతారు, కానీ ప్రభుపాద మాత్రము తప్పకుండా అటువంటివి సాధ్యమవుతాయి అనే నమ్మకంతో ఉండేవారు. సరే, సాధారణంగా ఆయన ఎక్కువగా అంటే తరచుగా ప్రయాణాలు చేసినప్పుడు జరిగినట్లే ఇప్పుడు కూడా ఆయన ఆరోగ్యం దెబ్బతింటుంది. యాక్చువల్గా న్యూయార్క్లో ఉన్నప్పుడే ఆయన సిక్ అవుతారు. అయినప్పటికీ ముందే ప్లాన్ చేసిన టూర్ ప్రకారం తిరుగుతూ ఉన్నారు. రోజు రోజుకి ఆరోగ్యం క్షీణిస్తూ ఉంది. ఇంకా లండను, ప్యారిస్, టెహరాను, ముంబై, చివరికి హైదరాబాద్ కూడా వెళ్లాల్సి ఉంది. హైదరాబాద్లో కొత్తగా కట్టిన ఇస్కాన్ టెంపుల్ ప్రారంభోత్సవము, దాన్ని నిర్వహించడానికి ఆయన అక్కడికి వెళ్లాల్సి ఉంది. ఇంగ్లాండ్కో ఇండియాకో వెళ్లే ముందు కొన్నాళ్ళు న్యూయార్క్లో విశ్రాంతి తీసుకోండి అని ఆయన శిష్యులు బతిమాలుతూ ఉంటారు. వాళ్లకు ఆయన చూస్తుంటే ఆందోళనగా ఉందన్నమాట. ఎలా తిరగలుగుతున్నారు ఆయన, అర్థమవుతుంది ఆయనకు అనారోగ్యంగా ఉన్నారు అనేసి. ఈ పెన్సిల్వేనియా ఫామ్లో ఒకరోజు ఆయన హ్యాపీగా గడుపుతారు. రెండు మూడు నెలలు అక్కడే విశ్రా ఉండి విశ్రాంతి తీసుకోమని, ఆరోగ్యం బాగుపడ్డాక బుక్స్ రాయొచ్చు అని కూడా శిష్యులు చెప్తారు. దయచేసి ఇంకా కొన్ని రోజులు ఇక్కడ ఉండండి అని వాళ్ళు ప్రతిరోజు అడుగుతూనే ఉంటారు. న్యూయార్క్లో జీబీసీ సభ్యులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా చెప్తారు, ఇటువంటి పరిస్థితుల్లో మీరు వెంటనే ప్రయాణం చేయడం ఏమాత్రము మంచిదిగా లేదు, మీరు తప్పకుండా విశ్రాంతి తీసుకోవాలి అని వాళ్ళు కూడా సలహా చెప్తారు. చివరికి ప్రభుపాద సరే నేను ప్రయాణం చెయ్యను అంటారు. కానీ ఇచ్చిన మాట ప్రకారం ఆయన అక్కడ ఉండలేకపోతారు. నిజం చెప్పాలంటే కృష్ణుడి మాటలకు మాత్రమే ఆయన కట్టుబడి ఉంటారు. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే ఇంకా దానికి తిరిగి ఉండదన్నమాట. విమాన ప్రయాణానికి టికెట్స్ కొనేస్తారు, ప్రయాణానికి అవసరమైన ఏర్పాట్లన్నీ చేసుకుంటూ ఉంటారు. ఆయన బయలుదేరే రోజు ఉదయము, అంటే ప్రతిరోజు వాళ్ళు అడుగుతూనే ఉన్నారు, కానీ చివరిసారిగా మళ్ళీ ఆయన ప్రయాణం మార్పించటానికి చివరి ప్రయత్నంగా అంటే వెళ్ళి అడుగుదాము అనుకుని కొందరు శిష్యులు ఆయన గదికి వెళ్తారు. అర్థమవుతుంది ఆయన ఇంకా ఆగరు, వెళ్తారు అని స్పష్టంగా తెలుస్తూనే ఉంది. అయినప్పటికీ వాళ్ళందరూ వేడుకుంటున్నారు, దయచేసి ఉండిపోండి ప్రభుపాద, మీ ప్రయాణం మానుకోండి, మీరు విశ్రాంతి తీసుకోవాలి అని బతిమాలుతుంటారు. ఇంకా అసిస్టెంట్లేమో ఆయన బ్యాగ్స్ అన్నీ సర్దడం పూర్తి చేసేసారు, అన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఆయన అసలు ఏమీ బదులు చెప్పటం లేదనమాట. మౌనంగా గదిని వదిలేసి ఎలివేటర్ దగ్గరికి వెళ్తారు. ఆయనతో పాటు శిష్యులు కూడా ఆ లిఫ్ట్లోకి ఎంటర్ అయిపోతారు. రామేశ్వర స్వామి ఉంటాడు వాళ్ళల్లో, చాలా దీనంగా ఆయన వైపు చూస్తూ, ప్రభుపాద దయచేసి ఒక్కసారి మళ్ళీ ఆలోచించండి అంటే. శారీరకంగా ఆయన అంత బలహీనంగా ఉన్నా, శిష్యులందరూ హృదయపూర్వకంగా అర్థిస్తూ ఉన్నా ప్రభుపాద చాలా మౌనంగా ఉండిపోతారు. ఇంకా అప్పుడు మాత్రము ఆ చివరి ఆ టైంలో ఆయన ముఖ కవళికలు కంప్లీట్గా మారిపోతాయి. వాళ్ళ వైపు తిరిగి చూస్తారు, చాలా గంభీరంగా ఉంటాయి ఆయన ఆయన కళ్ళు. అలా చూస్తుంటే ఆయన్ని అసలు ఈ భౌతిక ప్రపంచానికి చెందిన వ్యక్తి కానట్లుగా కనిపిస్తారు. ఆయన ఒకేటి ఒకే సెంటెన్స్ అంటారనమాట, చివరి శ్వాస వదిలే వరకు అర్జునుడిలాగా కృష్ణుడి కోసం పోరాటం సాగించటానికి నాకు ఆశీర్వచనం కావాలి. ఆ ఒక్క మాటే అంటారు. ఆ మాట ఆ మాటల్లో ఉన్న డెప్త్కి అందరూ ఇంకా నోట్లోంచి మాట రానట్లుగా ఉండిపోతారు. ఒక ముఖ్యమైన ఉపదేశం, ఒక ఇన్స్ట్రక్షన్ లాగా వాళ్ళ మనసులో అది చెరగని ముద్ర వేస్తుంది. ఇంకా ఎలివేటర్ గ్రౌండ్ ఫ్లోర్లో ఆగేసరికి అక్కడ వందలాది మంది శిష్యులు వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ ఉత్సాహంగా హరే కృష్ణ మహామంత్రాన్ని చాంట్ చేస్తుంటారు. ప్రభుపాద నేరుగా అంటే ఒకసారి వాళ్ళని చెయ్యెత్తి విష్ చేసి తమ కారు దగ్గరికి వెళ్తారు. బదాత్మలను భవసాగరపు ఒడ్డుకు చేర్చే ప్రయత్నంలో తమ వంతుగా ఆయన ఒక వీరుడిలాగా అవిశ్రామంగా పోరాటం సాగిస్తున్నారు. చూస్తుండగానే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వచ్చేసింది. జనవరి తొమ్మిదవ తేదీన ఆయన బాంబేలో ఉన్నారు. సూర్యోదయం కాకముందే ఎప్పట్లాగానే మార్నింగ్ వాక్కు బయలుదేరతారు. హరికృష్ణ ల్యాండ్ నుంచి మెయిన్ రోడ్డుగా చే రోడ్డుకు చేరే సందు ఆయనకు శిష్యులు కూడా చాలా చిరపరిచితంగా ఉంటుంది. ఎన్నేళ్ల నుంచి వాళ్ళు అక్కడ ఉంటున్నారు కదా. వాళ్ళు తమ ల్యాండ్లో నుంచి బయటకు వచ్చి ఆ ఇళ్ల వరుసలన్నీ దాటుకుంటూ బీచ్ రోడ్డు వైపు నడుస్తుంటారు. ఆ టైంలో అసలు నేల ఎక్కడుందో సముద్రం ఎక్కడుందో తెలియనంతగా, అంటే చీకట్లు ఇంకా ముసురుకునే ఉంటాయి. నెమ్మదిగా మెల్లగా ఆ పలచని అరుణ కాంతులు పరుచుకుంటూ ఉంటే ఆకాశంలో అంతవరకు అక్కడక్కడ మినుకు మినుకుమంటున్న నక్షత్రాలు కూడా అదృశ్యమైపోతాయి. ఆ గగన సముద్రాన్ని అందుకోవడానికి అన్నట్లుగా అరేబియా సముద్ర తీరము విశాలంగా స్ప్రెడ్ అయ్యింది.
ఆ సముద్రపు ఒడ్డున ప్రభుపాదుల వారు ఆయన శిష్యులు నడుస్తూ ఉంటారు. వాళ్ళ కుడివైపునేమో గర్జిస్తున్నట్లుగా తరంగ శ్రేణులు అంటే అలలు, ఎడం వైపున వయ్యారంగా వాలిన తాటి చెట్ల వరుసలు కనిపిస్తున్నాయి. ప్రభుపాద కాషాయ రంగు పట్టుదోవతి కుర్తా వేసుకుని ఉంటారు. క్యాన్వాస్ స్లిప్పర్స్ ఎప్పుడు ఆయన అలాంటివి వేసుకుంటారు. మామూలుగా ఆయన ఒక పేము చేతికర్రని వాకింగ్ స్టిక్ ఉపయోగిస్తూ ఉంటారు. అసలు ఆయన నడక ఎంతో హుందాగా ఉంటుంది. అడుగు వేసినప్పుడంతా చేతికర్రని ఇసుకలో గుచ్చుతారు, ముందుకు మళ్ళీ అడుగు వేసినప్పుడు దాన్ని తీసిస్తారు. అలా ఆయన అడుగులు లయబద్ధంగా ఉండేవి. ఎప్పుడూ నిటారుగా తలపైకెత్తి నడిచేవారు. మార్నింగ్ వాక్కి చాలామంది బీచ్కి వస్తూ ఉంటారు. వాళ్ళలో ఎక్కువ మంది డబ్బు కొదవలేని శ్రీమంతులు. అలా ఇంకా వెలుతురు పరుచుకుంటున్న కొద్దీ కొబ్బరి బొండాలు అమ్మేవాళ్ళు మెల్లమెల్లగా తమ బండ్లను సర్దుకుని ఎవరైనా వచ్చి బోణి చేస్తారు అని కొబ్బరికాయల మొదళ్ళు చెక్కి సిద్ధం చేస్తూ ఉంటారు. వాతావరణం బాగున్నప్పుడు అటువంటి సమయంలో బీచ్లో నడవడం అంటే ప్రభుపాదకు చాలా ఇష్టం. అసలు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఆయన తప్పనిసరిగా మార్నింగ్ వాక్కి వెళ్తారు. వాళ్ళు అలా వెళ్తూ ఉంటే డాక్టర్ పటేల్ ఆయన ఫ్రెండ్స్ కలుస్తారు. డాక్టర్ పటేల్ ఫ్రెండ్స్ అందరూ ముఖ్యంగా డాక్టర్స్, లాయర్సే ఉంటారు. మాటల మధ్యలో ప్రభుపాద యథాలాపంగా అన్నట్లుగా మాకు వ్యతిరేకంగా ఒక పెద్ద కుట్ర జరుగుతూ ఉంది అంటారు. చర్చి వల్లనా అని పటేల్ ప్రశ్నిస్తారు. కాదు అంటారు ఆయన. సొసైటీ వల్లనా అంటే సమాజం నుంచా అని మళ్ళీ అడుగుతాడు. ప్రభుపాద ఏదో ఆలోచిస్తున్నట్లుగా అంటారు. మా ఉద్యమాన్ని భగ్నం చేయాలి అనుకుంటున్నారు అని చెప్తారంతే. అందుకంటే ఎక్కువే మాట్లాడరు ముందుకి. ఆయన వివరాలు చెప్పకపోవడం వలన ఇంకా ఆయన మనసులో ఏముందో తెలుసుకోలేకపోతారు. సాధారణంగా పటేల్ ఎప్పుడు ఇండియన్స్కి సపోర్ట్ ఇండియన్స్ని సపోర్ట్ చేస్తుంటాడు. అందుకని కృష్ణ చైతన్యానికి వ్యతిరేకంగా ఇండియాలో ఎప్పుడు ఏ కుట్ర జరగదు అంటాడు. ప్రభుపాద అంటారు, నేను ఈ ఉద్యమాన్ని మొదట భారతదేశంలోనే ప్రారంభించాలనుకున్నాను. నా మిత్రులను చాలామందిని మీ కొడుకుల్లో ఒకరిని నాకు ఇవ్వండి అని ప్రాధేయపడ్డాను. ఎవరూ అంగీకరించలేదు. నా కుమారుని వైష్ణవుడిగా మారిస్తే ఏం ప్రయోజనం అని ఎదురు ప్రశ్నలు వేశారు. ఈ ఉద్యమానికి వాళ్ళు అస్సలు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. పైగా దీన్ని ఆపడానికి కూడా చాలా విధాలుగా ప్రయత్నించారు అంటారు. మంచి చెడు ప్రతి చోట ఉంటాయి. అందుకే కృష్ణుడు మనుష్యాణం సహస్రేషు అన్నారు. వేలాది మంది వ్యక్తుల్లో అతి కష్టం మీద ఏ ఒక్కరో తన జీవితాన్ని పరిపూర్ణం చేసుకోవాలనుకుంటారు. అందులోనూ ఇది కలియుగం అంటారు.
ఏడు గంటలు అవుతుండగా ఇంకా బీచ్ నుంచి హరికృష్ణ ల్యాండ్కి బయలుదేరతారు. ఇంకా కొంచెం దూరంలో ఉండగానే ఆ ఇస్కాన్ హోటల్ శిఖరాలు చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంటాయి. వాటికంటే ఎత్తుగా మందిర గోపురాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ పూర్తయింది, కానీ ఇంకా పూర్తిగా కాలేదు. దాదాపు అన్ని బిల్డింగ్స్కి తుది మెరుగులు దిద్దుతూ ఉన్నారు. ప్రభుపాద ప్రారంభోత్సవం గురించి ఆలోచిస్తూ ఉంటారు. కాకపోతే సురభి చూస్తుంటాడు కదా ఈ నిర్మాణ వ్యవహారాలు, అంటే ఫస్ట్ కంపెనీకి అప్పగించారు, బట్ పైనుంచి అతను మేనేజ్ చేస్తూ మేనేజ్మెంట్ చూసుకుంటూ ఉంటాడు. ఇంకా కొంచెం టైం పట్టొచ్చు ప్రభుపాద అంటుంటాడు. అందుకే ఓపెనింగ్ డేట్ ఫిక్స్ చేసి ఉండరు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మొట్టమొదట ఈ స్థలాన్ని కొనాలి అనుకున్నప్పటి నుంచి ప్రభుపాద ఒకే ఇబ్బందులు పడుతున్నారు. టెంపుల్ నిర్మాణం కోసము పర్మిషన్ సంపాదించాలి అని ఆయన ఎన్నో ప్రయత్నాలు చేసినప్పుడు కూడా లెక్కలేనన్ని అడ్డంకులు ఎదురవుతాయి. ప్రస్తుతం ఇండియాలో ఉన్న అత్యంత బ్రహ్మాండమైన మందిరాల్లో ఈ మందిరం ఒకటి కాబోతుంది. రాధా రాసబిహారీలకు ప్రతిష్ఠించే సమయం ఇంకెంతో దూరంలో లేదు అని ఆయన ఆనందంగా అనుకుంటూ ఉంటారు. ఆయన ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు దీనికోసం. ప్రపంచ పర్యటన చేస్తూనే ఉన్నారు, అన్ని విధాలుగా తమ ఉద్యమాన్ని పురోగమింపజేస్తున్నారు. మధ్య మధ్యలో క్రమం తప్పకుండా ముంబైకైతే వస్తూనే ఉన్నారు. కొన్నిసార్లు ఆయన వచ్చినప్పుడు పని వాళ్ళు చాలా నెమ్మదిగా పనిచేస్తూ ఉండడము, ఇది ఎంత గొప్ప కంపెనీకి కన్స్ట్రక్షన్ వర్క్ అప్పగించినా కూడా శిష్యులు ఎప్పుడూ అలర్ట్గా ఉండలేకపోతారనమాట. అంటే వాళ్ళకి తెలిసిన విషయాలు కాదు ఇవన్నీ, అందుకని వర్కర్స్ వాళ్ళని మోసం చేయగలుగుతున్నారు, ఆయనకు అర్థమవుతుంది. సరే, ఇంకా గతంలో లాగానే ఈసారి కూడా కొన్ని రోజులు ఇక్కడే ఉండి వాళ్ళకు సలహాలు ఇచ్చి తర్వాత వెళ్ళాలి అని అనుకుంటారు. బీచ్లో మార్నింగ్ వాక్ ముగించుకుని తిరిగి వచ్చాక ప్రభుపాద శ్రీ విగ్రహాల ముందుకు వచ్చి నిలబడతారు. ఆ విగ్రహాల ముగ్ధ మనోహర్ సౌందర్యం చూస్తున్నప్పుడు అన్ని విగ్రహాల కంటే అవే తనకు అత్యంత ప్రియమైనవి అంటుంటారు. అఫ్కోర్స్ అన్ని ఇస్కాన్ మందిరాల్లోనూ రాధాకృష్ణ రూపం ఆయనకు అలాగే అనిపిస్తుంది. అందమైన పెద్ద మందిరం శ్రీ శ్రీ రాధారాసబిహారీలకు నిర్మిస్తాము అని ఆయన వాగ్దానం చేస్తున్నారు కదా, అది త్వరలోనే నెరవేరబోతుంది. కానీ అది జరిగే వరకు తను జీవించి ఉంటారా అనే సంశయం ఆయనకు అప్పుడప్పుడు కలుగుతుంది. ఈ విషయం ఆయన శిష్యులతో చెప్పేవారు కూడా. ప్రస్తుతం ఆయనకి ఎనభై ఒక్క సంవత్సరాలు. ఇప్పటికీ నయంగాని జబ్బులు ఏదో ఒకటి ఆయన్ని వేధిస్తూనే ఉన్నాయి. నిజం చెప్పాలి అంటే మృత్యువు చేసే హెచ్చరికలు ఆయన కొత్త కాదు. పంతొమ్మిది వందల అరవై ఐదులో వెస్ట్రన్ కంట్రీస్కు వెళ్తున్నప్పుడు ఆ కృష్ణ చైతన్య ప్రచారం ప్రారంభించడానికి అప్పటి నుంచి కూడా సడన్గా ఏదో ఒక హెల్త్ ఇష్యూ వస్తూనే ఉంది ఆయనకి. అలా అస్వస్థులు అవుతున్నా కూడా ఎన్నోసార్లు ఇంక తను విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్తున్నా కూడా సాధ్యమైతే కావటం లేదు. ఆయన ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు తన శిష్యులకు శిక్షణ ఇవ్వటం కోసం తిరగాల్సి వస్తూనే ఉంది.
ఈ మందిరం ప్రారంభించేటప్పటికీ ఆయన లేకుండా పోతారేమో అనే విషయము అసలు వాళ్ళు కల్లో కూడా ఊహించటం లేదు దాని గురించి. ఆయన కోరుకున్నట్లే వీలైనంత త్వరగా నిర్మాణం పూర్తి చేయాలి, బాంబే టెంపుల్ని ఓపెన్ చేయాలి, ఇక పైన ఆయన బాధ్యతలు విరమణ చెయ్యొచ్చు, తప్పకుండా శ్రీమద్ భాగవత రచన పూర్తి చేయగలుగుతారు అని ధైర్యం చెప్పాలి. కనీసం ఈ రెండు మందిర నిర్మాణ పథకాలు పూర్తయ్యే వరకైనా శ్రీకృష్ణ భగవానుడు ఆయనను చల్లగా చూసి స్వయంగా ఆయనే వాటిని నిర్వహించుకునే నిర్వహించుకునేలాగా చెయ్యాలి అని శిష్యులు అనుకుంటారనమాట. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటే అందరికీ గుండె బరువెక్కినట్లుగా అనిపిస్తుంది. జీబీసీ సభ్యులు వంతుల వారీగా నెలకొక్కరు చొప్పున ఆయన దగ్గర సెక్రటరీగా పనిచేయటానికి, నేరుగా శిక్షణ పొందటానికి, వ్యక్తిగతంగా ఆయన సన్నిధిలో గడపటానికి నిర్ణయిస్తారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి ఆ టైంలో రామేశ్వర స్వామిది ఆయన వందనమాట. లాస్ ఏంజలస్ నుంచి ఫ్లైట్లో వస్తాడు. నేరుగా రాగానే తెల్లవారుజామునే ప్రభుపాద రూమ్లోకి అడుగు పెడతాడు. ప్రభుపాద చాలా ప్లీజ్ అవుతారు. కొత్తగా ఏదో ఉత్సాహం పొందినట్లుగా కనిపిస్తారు. ఆయన రామేశ్వరిని ఇస్కాన్లో మోస్ట్ ఎఫిషియెంట్ కార్యనిర్వాహకుడిగా భావించేవారు. ముఖ్యంగా ప్రచార కార్యక్రమాల్లో ఆయన ఆయన చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు కదా. తర్వాత బుక్ డిస్ట్రిబ్యూషన్, బుక్ ప్రింట్ చేయడంలోనూ అమ్మటంలోనూ అన్ని విధాలుగా కూడా చాలా ఎక్స్పర్ట్ అనమాట రామేశ్వర స్వామి. ఏంటి సంగతులు అని ప్రభుపాద అడిగినప్పుడు అమెరికాలో కృష్ణ చైతన్యం పైన జరుగుతున్న దాడిని గురించి రామేశ్వర తెలియజేస్తాడు. నిజానికి ఆ సంగతి ప్రభుపాద తెలుసు. అందుకే ఆ రోజు మార్నింగ్ వాక్లో ఆయన డాక్టర్ పటేల్తో మాట్లాడుతున్నప్పుడు ఒక కుట్ర జరుగుతుంది అని ప్రస్తావిస్తారు. అక్కడ కల్చరల్ అంటే ఈ సాంస్కృతిక వ్యతిరేక ఉద్యమం లాంటిది ఒకటి తలెత్తింది వెస్ట్రన్ కంట్రీస్లో. ఈ హరే కృష్ణ భక్తులని కిడ్నాప్ చేసి ఎత్తుకుపోవడము, అక్రమంగా నిర్బంధించడం వంటి కార్యకలాపాల గురించి ఆయన ముందే వినున్నారు. అంటే డివోటీస్ టెంపుల్లో జాయిన్ అయి ఉంటారు కదా, వాళ్ళ పేరెంట్స్కి ఇష్టం ఉండదు, లేకపోతే ఏదో ఒక దేని వస్తుంది, వాళ్ళు వాళ్ళని తీసుకెళ్ళిపోయేవాళ్ళు అనమాట. తమ పిల్లల్ని తామే కిడ్నాప్ చేసుకుని వెళ్ళేవారు. ఇటువంటి సంఘటనలన్నీ జరుగుతున్నాయి అని ఆయనకు తెలుస్తుంది. తమ మతాన్ని ఇతరులపైన రుద్దే వాళ్ళే ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. కృష్ణుడే వాళ్ళని కాపాడతాడని, అన్నీ అనుకూలంగా ఉంటాయని ఆయన వాళ్ళకి ధైర్యం చెప్పేవారు. కానీ కొన్ని నెలల పాటు ఆయన బాధ పెట్టిన విషయం ఏంటి అంటే, న్యూయార్క్ సెంటర్కు ప్రెసిడెంట్గా ఆదికేశవ అని ఉంటాడు. అతను టెంపుల్లో ఉన్న శిష్యులను బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని హిప్నటైజ్ చేయడం జరిగింది అని డివోటీస్ పేరెంట్స్ అతని పైన కేసు పెడతారు.
వాళ్ళు డబ్బులిచ్చి పని జరిపించాలి అని కూడా చూస్తారు. కానీ ఈ కృష్ణ చైతన్య ఉద్యమంలో ఉండాలి అని వాళ్ళ పిల్లలే దృఢ నిశ్చయంతో ఉన్నారు, దాన్ని భగ్నం చేయలేకపోతున్నారు వాళ్ళు. అందుకే ఏం చేస్తారు, లీగల్గా యాక్షన్ తీసుకోవాలి అని. అంటే తమ పిల్లలకి ఇష్టం లేకపోయినా సరే వాళ్ళని అక్కడ ఉంచడం వాళ్ళకి ఇష్టం లేదనమాట. అందుకే కోర్టులో కేసు పెడతారు. ఇటువంటి రిలీజియస్ కల్చరల్ ఇన్స్టిట్యూషన్కి వ్యతిరేకంగా ఫైట్ చేయడానికి ఒక అసిస్టెంట్ లాయరు ఆ పీనల్ కోడ్లో ఉన్న చట్టపరమైన లొసుగులు, వాటితో పాటు గవర్నమెంట్ ఫెసిలిటీస్ ఇవన్నీ ఉపయోగించుకుని డివోటీస్ పైన ఏవేవో అభియోగాలన్నీ మోపుతారు. తల్లిదండ్రుల ఇష్టానికి వ్యతిరేకంగా యువకులైనటువంటి శిష్యులు హరే కృష్ణ ఉద్యమంలో ఉండడానికి హక్కు లేదు వాళ్లకు అని వాళ్ళ తరఫు లాయర్ వాదిస్తారనమాట. హరే కృష్ణ ఉద్యమంలో ఉన్నటువంటి వ్యక్తులు తమ ఇష్టపూర్వకంగా అందులో చేరారా, లేకపోతే వాళ్ళపైన మానసికంగా ప్రెషర్ చేసి లోబర్చుకున్నారా, అప్పటి వరకు వాళ్ళ మనసులో ఉన్న సాంప్రదాయక భావాలను తుడిచేసి, అంటే అందరూ క్రిస్టియన్స్ కదా, ఇప్పుడు హరే కృష్ణ భావాలను ప్రవేశపెట్టడం జరిగిందా, ఇవన్నీ వాళ్ళు క్వశ్చన్స్ అన్ని పట్టుకున్నారనమాట. దీనికి సమాధానంగా ప్రభుపాద సమాధానాల్ని ఆదికేశవకి, అతని పైన కదా కేసు పెట్టారు, ఒక లెటర్ రాస్తారు. మన ఉద్యమము ప్రామాణికమా కాదా అనే అంశం పైన నువ్వు ఇలా వాదన చెయ్యాలి. భగవద్గీతను చాలామంది పబ్లిష్ చేశారు. మన లిటరేచర్ బైబిల్ కంటే ప్రాచీనమైనవి. భారతదేశంలో లక్షల కొద్దీ కృష్ణ మందిరాలు ఉన్నాయి. లాయర్లు, జడ్జిలు మన గ్రంథాలు చదవాలి. జ్ఞానవంతులైన స్కాలర్లు ఆచార్యుల అభిప్రాయాలు తెలుసుకోవాలి అని చెప్పు. ఇక రెండవ అంశం ఏంటంటే, తమ సంతానం పైన తల్లిదండ్రులకు ఉండే అధికారం గురించి కొన్ని సజెషన్స్ ఉన్నాయి. తమ బిడ్డలు హిప్పీలుగా మారిపోవడం తల్లిదండ్రులకు సమ్మతమేనా? ఎందుకు వాళ్ళని ప్రివెంట్ చేయలేకపోతున్నారు? తమ కన్న బిడ్డలు ప్రాస్టిట్యూషన్లోనూ డ్రగ్ అడిక్షన్లోనూ కూరుకుపోవడం వాళ్లకు అంగీకారమా? ఎందువల్ల ఆపలేకపోతున్నారు? ఇప్పుడు వాళ్ళు మన ఉద్యమపు వాళ్ళకందరికీ కూడా మన ఉద్యమం ఇంపార్టెన్స్ తెలుస్తూ ఉంది. ఇంతకుముందు వాళ్ళు అనుకుని ఉంటారు ఇలాంటి వాళ్ళు వస్తారు పోతారు అని, కానీ మనం ఇప్పటికీ అక్కడే ఉన్నాము, వాళ్ళని చూస్తున్నారు. మనం అంటించిన అగ్ని ప్రజ్వరిల్లుతూనే ఉంది, దాన్ని ఎవరు ఆపలేరు. పెద్ద పెద్ద ఫైర్ ఇంజన్లు వచ్చినా కూడా అది మాత్రం ఆరదు. మనసును మార్చివేయగల పుస్తకాలు మనకు ఉండనే ఉన్నాయి. ఇంటింటికి తిరగండి. మన అత్యుత్తమ ప్రచారం అంటే మన పుస్తకాలను వితరణ చేయటం. నిజమైన పోరాటము ఇప్పుడే జరుగుతుంది. కృష్ణుడు మీకు అన్ని విధాలా రక్షణ కల్పిస్తాడు. ఈ హరికృష్ణ మహామంత్రాన్ని జపించండి, పోరాడండి.
ఇలా ప్రభుపాద రాసిన లెటర్ న్యూయార్క్లో ఉన్న అన్ని రిలీజియన్స్ పర్సన్స్లో కూడా వాళ్ళందరికీ ఇస్తారనమాట. ఆ లెటర్ని చాలా సంచలనాన్ని కలిగిస్తుంది. బాంబేలో ప్రభుపాద దగ్గరుండి రామేశ్వర్ న్యూయార్క్ కేసులో కృష్ణ చైతన్య ఉద్యమం పక్షాన వాదించడానికి దేశమంతటి నుంచి గురువులతో మతధర్మజ్ఞులతో కూడిన ఒక సంఘం ముందుకొచ్చింది అని చెప్తారు. చాలామంది న్యాయవాదులు, సైకాలజిస్టులు ఈ ఉద్యమం పట్ల పరిపూర్ణమైన సానుభూతితో ఉన్నారు అని కూడా చెప్తాడు. సమాజంలో విపరీతంగా అడిక్ట్ అయిన దురలవాట్లన్నింటినీ మన ఉద్యమంలో మనం రెస్ట్రిక్ట్ చేశాము. దాంతో మెటీరియలిస్టులకి చాలా గట్టి దెబ్బ తగిలినట్లయింది అని ప్రభుపాద అంటారనమాట. అంటే ఈ అలవాట్లను మానడము ఎవరికైనా చాలా కష్టంగా ఉంటుంది. తమ ప్రయత్నాలతో వారి నుంచి బయటపడలేరు అని కేవలం ఈ స్పిరిచువల్ అనుభవం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది అని, అది నిజము, కానీ వాళ్ళు అంగీకరించలేకపోతున్నారు. గతంలో ఒకసారి జరిగిన సంఘటనని ఆయన ప్రస్తావిస్తారు. జర్మనీలో ఉన్న వాళ్ళు నన్ను గురించి ఎటువంటి అభిప్రాయంతో ఉన్నారో తెలుసా? ఆ ముసలాయన లాస్ ఏంజలస్లో కూర్చుని తన కోసం డబ్బులు కలెక్ట్ చేయమని ఈ కుర్రాళ్ళను పంపిస్తున్నాడు. అతనికి ఏదో హిప్నటైజ్ చేసే శక్తి ఉంది. అతనే ఈ యువకుల్ని అపాయింట్ చేశాడు కనుక వాళ్ళు డబ్బు సంపాదిస్తున్నారు, అతను అక్కడ కూర్చుని అనుభవిస్తున్నాడు అనుకుంటున్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే లాస్ ఏంజలస్ టెంపుల్ వాళ్ళు కొన్ని కార్లు కొన్నారు. ఇంకా శిష్యుల సంఖ్య అంతకంతకు పెరుగుతూ ఉంది. చుట్టుపక్కల వాళ్ళు అసూయతో కుళ్ళుకునేవారు. ఆ ప్రభుపాద ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళందరినీ కూడా వచ్చి మీకు అలా అనిపిస్తూ ఉంటే మీరు కూడా వచ్చి మా ఉద్యమంలో జాయిన్ అవ్వండి అని నేను ఎన్నోసార్లు ఇన్వైట్ చేశాను. వాళ్ళు ఎవరు మేము రాము అనడం తప్ప ఇంకేం రెస్పాండ్ అవ్వలేదు అంటారు. ఇతరులు ఎంత ఎక్కువగా సంక్షోభం సృష్టిస్తే అంత ఎక్కువగా మన ఉద్యమం ప్రాముఖ్యత సంక్ర సంతరించుకుంటుంది అని చెప్తారు. ప్రతిపక్షాన్ని ఎలా ఓడించాలో శిష్యులకు చెప్పడానికి ఆయన చాలా ఉత్సాహంగా ఉంటారు ఎప్పుడు కూడా. అట్లాగే ఆయన ఆర్గ్యుమెంట్స్ ఎలా మాట్లాడాలి అనేటటువంటిది ఒక పక్షాన అంటే ఎవరు కేసు వేశారో వాళ్ళ పక్షాన కొన్నిసార్లు, ప్రతిపక్షంగా కొన్నిసార్లు కూడా ఆయన ఆర్గ్యుమెంట్స్ చాలా బలంగా ఉంటాయన్నమాట. ఆయన రెడీ అయిపోతారు, ప్రతిపక్షాన్ని ఎలా ఎదుర్కోవాలి మీకు తెలీదు అని ఆయన ప్రారంభిస్తారనమాట. కొన్నిసార్లు ఆయన తమ స్పిరిచువల్ మాస్టర్ భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ని సింహగురువు అని చెప్తుండేవారు. కానీ ఇప్పుడు ఆయనలో వాళ్ళు అటువంటి ఆ స్ఫూర్తిని చూస్తూ ఉన్నారు శిష్యులు. మరి ఇది ఏమవబోతుందో, వాళ్ళని శిష్యుల్ని ఎలా గైడ్ చేస్తారో ఆయన తర్వాత చెప్పుకుందాము. హరే కృష్ణ.